హాయ్ అండి, నమస్తే. నేను మీ Priyanath. Welcome back to Priyanath life style in Telugu. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక పెద్ద సైజు మామిడికాయ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మరీ పెద్దవి లేకుండా మరీ చిన్నవి లేకుండా ఈ సైజులో అయితే సరిపోతుంది. దీంట్లోనే కొద్దిగా వెల్లుల్లి, అలాగే ఎండు కొబ్బరి, వీటిని కూడా నేను కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ముందు ఇవే మిక్సీ వేసుకోవాలి. ఎందుకంటే తొందరగా మెదగదు కదా కొబ్బరి, అందుకని చెప్పేసి దీన్ని అయితే మొత్తం మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది. దీంట్లోనే మనం మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాము. చూడండి, ఇదో పట్టుకొని చూపిస్తున్నాను. ఇలా అయితే సరిపోతుంది. ఇందులోనే మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని కొన్ని వేసుకొని దాంట్లో మనం తినగలిగేంత కారం వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రాళ్ళు ఉప్పు తీసుకుంటున్నాను. మా సైడ్ అయితే కల్లుప్పు అంటారు. దీనిపైన ఇంకా కొన్ని మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నానండి. దీన్ని మొత్తం మెత్తగా మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది మిక్సీలోనే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చూడండి, ఇలా అయితే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి మన చట్నీకి ఎంతైతే సరిపోతుందో ఆయిల్ చూసి కొద్దిగా వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పోపు దినుసులు కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఉద్దిపప్పు ఇవి కూడా వేసుకోవాలి. దీంట్లోనే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ముందుగా మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకుందామండి. చూడండి, మొత్తం పచ్చడి అంతా వేసుకున్నాను ఇందులో. ఇది కొంచెం ఒక్క నిమిషము నూనెలోనే మగ్గనిస్తే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్క నిమిషం మీడియంలో పెట్టేసి మంటని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి, చాలా అంటే చాలా ఈజీ. మా రాయలసీమ ఫేమస్. ఎండలకాలం ఎప్పుడు వస్తే పచ్చడి తినాలా అని చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. మామిడికాయలు దొరకడమే లేటు. ఇలా పచ్చడి చేసుకొని హ్యాపీగా పప్పుతో పాటు పక్కన పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్. మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీ ఏరియాలో ఎలాంటి స్టైల్ చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Bye bye.